వెనక్కి రండి రా మీరా.
రోజా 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 రోజా. ఎలా అయితే వీళ్ళు రోజుకొక డ్రామా, రోజా జబర్దస్త్ ఆర్టిస్ట్, మంత్రి, ఎక్స్ మంత్రి పదవి ఇచ్చినా కూడా కేవలం సినిమా బ్లాక్ టికెట్లు అమ్ముకునేలాగా శ్రీవారి దర్శన టికెట్లని, శ్రీవారి దర్శన టోకన్లని, బ్లాక్ టికెట్లు, సినిమా టికెట్లు అమ్ముకున్నట్లు అమ్ముకొని దోచుకొని సంపాదించి, ఏపీ టూరిజం ని కేవలం టూరిజం ట్రిప్పులుగా వాడుకొని సంపాదించి ఆమె కూడా pawan kalyan గారి గురించి మాట్లాడుతోంది. రోజా, నువ్వు అంటున్నావు శ్రీవారి మన వెంకటేశ్వర స్వామి వల్లనే అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు pawan kalyan గారు రుచి చూశారు అంటున్నావు. నేను ఒకటి చెప్తున్నాను రోజా, వెంకన్న శ్రీవారి దర్శన, శ్రీవారి ఆయన ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంత పెద్ద విపత్తు నుంచి, అంత పెద్ద బ్లాస్ట్ జరిగినా కూడా ఆయన అప్పుడు ఆయన ఆశీర్వాదం వల్లే బయటపడ్డారు. ఇప్పుడు pawan kalyan గారు సనాతన ధర్మం పేరుతో ఎక్కడికక్కడ ప్రజలను ఆదుకుంటూ, ప్రజల కన్నీళ్లు తుడుస్తూ, కౌలు రైతుల కన్నీళ్లు తుడుస్తూ, ప్రజల కోసం నిలబడుతూ, ఆఖరికి మన చెప్పులు ఎక్కడో చెప్పులు పంచారని చెప్పి దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఇల్లు స్థలాలు ఇవ్వలేదు, అక్కడ రోడ్లు వేయలేదు అని చెప్తున్నారు. మీ వైసీపీ పీరియడ్ లో ఏ రోజైనా ట్రైబల్ విలేజెస్ ని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గాని మీరు గాని అక్కడికి వెళ్లి చూసారా? కనీసం అక్కడికి వెళ్లి వాళ్ళ బాధలు వాళ్ళతో కూర్చొని మాట్లాడారా? అలాంటిది మీరు కూడా pawan kalyan గారి గురించి విమర్శిస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇంకొక మాట అన్నావు రోజా. pawan kalyan గారు మీకు ఆల్రెడీ దీని గురించి సమాధానం చెప్పారు. ప్యాకేజ్ తీసుకున్నారు, మీకు పదవులు ఇస్తే, మీకు ప్యాకేజ్ ఇస్తే మీరు మాట్లాడరు అంటున్నావు నువ్వు pawan kalyan గారి గురించి. pawan kalyan గారు నీకు ఆల్రెడీ చెప్పారు, మీకు మీ నాయకులకి pawan kalyan గారు చెప్పుతో సమాధానం చెప్పారు. రోజా, మీకు ఆల్రెడీ చెప్పుతో సమాధానం చెప్పారు, చెప్పు చూపించారు మీకు చెప్పుతో సమాధానం చెప్పారు. అయినా కూడా నీకు బుద్ధి రాలేదు. ఇప్పుడు ఈ మాటలకి చెప్పుతో సమాధానం చెప్పాము. ఇంకోసారి pawan kalyan గారి గురించి నువ్వు ప్యాకేజ్ అంటే డైరెక్ట్ గా మేమంతా మీ ఇంటిని ముట్టడిస్తాం, నిన్ను తాట తీస్తాం.